ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటే రోగాలు దరిచేరకుండా ఆరోగ్యకరంగా ఉంటారని తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్, కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి అన్నారు. శుక్రవారం తాండూరు మున్సిపల్ పరిధిలోని ఇరవై రెండవ వార్డులో డ్రై డే కార్యక్రమంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న, కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి, పారిశుద్ధ విభాగం అధికారి వెంకటయ్య, సిబ్బంది పాల్గొని వార్డులోని ఇంటి పరిసరాలను పరిశుభ్రతను పరిశీలించారు. వార్డులోని పలు ఇండ్లలో ఇంటి ముందు నీటి నిల్వలను పరిశీలించి పారబోయించారు. ఇండ్ల ముందు ఉన్న డబ్బాలో కొబ్బరి చిప్పలు, రుబ్బురోలు, కుండలు, ఇంటిపై కప్పులో నిల్వ ఉన్న నీటిని పారబోయించారు. నీళ్లు నిల్వ ఉండడంతో దోమలు వృద్ధి చెంది డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటివి సోకి ఇబ్బంది పడతారని ప్రజలకు అవగాహన కల్పించారు. ఇంటి పరిసరాల్లో దోమలు, ఈగలు వాలకుండా పలు చోట్ల నీటి గుంటలో ఆయిల్ బాల్స్ ను మున్సిపల్ అధికారులు వేశారు. ప్రతిరోజు ఉదయం పూట చెత్తబండి చెత్త వేయాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, అప్పుడే రోగాలు దరిచేరకుండా ఆరోగ్యకరంగా ఉంటారని మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న, కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ రాము, మాజీ కౌన్సిలర్ జుబేర్, మున్సిపల్ అధికారులు ప్రవీణ్ కుమార్, జవాన్లు, ప్రజలు తదితరులున్నారు.
నీళ్ళు ఉంటేనే దోమలు వస్తాయమ్మా. ఇప్పుడు మొత్తం నీళ్లు ఉంచుకోకండి, నీళ్లు ఉంటేనే దోమలు వస్తాయి.
ఆ, లేదు సార్, నాలుగు రోజులు వర్షాలు పడ్డానికి బయట పడేసినాం, అది ఖరాబ్ అయింది, ఇనుప సామాన్ వేసేద్దామని.
వర్షం పెడితే తొందర.
నీళ్ళలా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.